హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Aruna Girish and blogs. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో అయితే నేను దసరా హాలిడేస్ అప్పుడు విలేజ్కి అయితే వెళ్ళున్నానండి. అప్పుడైతే ఈ వీడియో తీసాను. అక్కడ చాలా రోజులు అయిందండి అప్లోడ్ చేసేది, మర్చిపోయినాను అసలు. ఇప్పుడు గ్యాలరీ చెక్ చేస్తుంటే <laughs> వీడియో అయితే చూసాను. ఇప్పుడు సరే అప్లోడ్ చేద్దామనేసి అప్లోడ్ చేస్తున్నానండి. వీడియో 2 మినిట్స్ ఉంటుంది అంతే అండి, 2 మినిట్స్ కూడా లేదు. అందరూ స్కిప్ చేయకుండా చూడండి. కరివేపాకు పొడి అయితే చూపిస్తున్నా నేను. కరివేపాకు అనేది ఫస్ట్ మనము ఎండకు పెట్టుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు, జీలకర్ర, కొంచెం ధనియాలు. కరివేపాకు అయితే లైట్గా నేను ఫ్రై చేసుకున్నానండి. అంటే మామూలుగా మీరు తొందరగా కావాలి, మాకు ఎమర్జెన్సీగా కావాలంటే కరివేపాకును లైట్గా గోరువెచ్చగా మనం ఎండబెట్టుకునేసి తర్వాత ఫ్రై చేసుకొని కూడా పొడి చేసుకోవచ్చు. లేకపోతే మనకు బాగా ఎండబెట్టి పొడి చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు అండి. తర్వాత అన్నీ ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా లైట్గా ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఎండుమిరపకాయలు కూడా ఫ్రై చేసుకున్నాను. తర్వాత జీలకర్ర కూడా కొంచెము ఫ్రై చేసుకోవాలి. తర్వాత ధనియాలు కూడా లైట్గా సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి సింపుల్గా ఈజీగా రెసిపీ అండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కరివేపాకు పొడి అనేది, చాలా హెల్త్కి మంచిదండి. ఇక్కడ చూడండి, మనము ఈ జీలకర్ర, ధనియాలు, మిరపకాయలు అవంతా కొంచెం పౌడర్ కొట్టుకుంటాం కదా. తర్వాత కొంచెము కరివేపాకు కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. కొంచెం అది కొంచెము ఆకు అట్లా మిక్స్ చేసుకుంటూ మనం మిక్సీకి అనేది పట్టుకోవాలండి. ఈజీగా రెడీ అయిపోతుంది. రైస్లోకి కానీ దోశకి కానీ కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని తింటే అమృతంగా ఉంటుందండి. చాలా ఈజీ రెసిపీ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, బాయ్ అందరికీ. Thank you for watching.